ఆహ్వానిస్తున్నాం. నాగన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క సిరి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు పూజారి నాగన్న స్వామి వారి చేతుల మీదుగా జత పూజారి నాగన్న గారి చేతుల మీదుగా ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు వీరాంజనేయులు గారి సన్మానం గట్టిగా చప్పట్లు కొట్టాలా, కనబడి చప్పట్లు. Thank you. అదేవిధంగా జత యజమానిని వీరాంజనేయులు గారి చేతుల మీదుగా జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. అన్న జత యజమాని ముందుకు రావాలా? గూడూరు శివారెడ్డి గారిని సన్మానిస్తున్న లక్ష్మీపల్లి వాస్తవ్యాన్ని గౌరవ వీరాంజనేయులు గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం గట్టిగా చప్పట్లు కొట్టాలా, కనబడి చప్పట్లు. అదే thank you అన్న. అట్లే బండ ఎక్కి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాజు రాజు ఒకటే చెప్తున్నాము మేము. రాజు
రాజు గారు శిషామూర్తుల వారికి కూడా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి, కనబడి చప్పట్లు. గౌరవ పెద్దలు వీరాంజనేయులు గారి చేతుల మీదుగా ఈ జతని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నా. గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. Thank you అన్నా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు రెండు మాటలు మాట్లాడవలసిందిగా గౌరవ కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు మీకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ముందుకు రావాలా?
ఏం లేదు, నిమిషం రెండే రెండు మాట. పదిహేడో వార్షికోత్సవం ఇది, పదిహేడు వచ్చే సంవత్సరం పద్దెనిమిది.
శ్రీ శ్రీ అంకాలమ్మ కుంటమ్మ అమ్మవార్ల ఆశీస్సులతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా దూలం పందెం ఇక్కడ జరుగుతూ ఉంది. మరి ఈ దూలం పందాలకి మొదటి సంవత్సరం, రెండో సంవత్సరము, మూడో సంవత్సరము, చివరికి ఈ ఈ సంవత్సరం వరకు కూడా అంచెలంచెలుగా అంటే కాళ్ళు ఎక్కువ రావడం కావచ్చు, జనాలు ఎక్కువ రావడం కావచ్చు, దినదినాభివృద్ధి చెందినట్టుగా మరి ఈ నాగన్న పూజారి నాగన్న గారైతేనేమి, ఈ దూలం పందాలకు సంబంధించినటువంటి కార్యనిర్వహణులుగా కానీ, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, ఈ పందాలని ప్రోత్సహిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఇదే ఇదే విధంగా.
ఇంకా ఎక్కువ శాతంలో అభివృద్ధి చెందాలని, దానికోసం ఆశీస్సులు మెండుగా ఉండాలని, అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి రైతులు కావచ్చు, ప్రోత్సాహాలు కావచ్చు, ఎద్దులని ఎద్దులు పెంచే రైతులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడా ఇంకా మంచి జరగాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం ఇంత ఉత్సాహంగా మరింత ఉత్సాహంగా జరపడానికి ప్రతి సంవత్సరం కూడా నా వంతు నేను సహకరిస్తూ ఉన్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా తప్పకుండా ఆర్థికంగా నా సహాయ సహకారాలు కూడా ఉంటాయని, ఇది ప్రతి ఒక్కరికి ఆదర్శంగా తీసుకొని మరి ఎద్దులని పెంచాలంటే చాలా కష్టమైన పని. కరువు వచ్చినా, కాటకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులైనా కూడా మరి రైతు పెంచుతూ మన భారత సాంస్కృతి సాంప్రదాయాల్ని ఈ విధంగా కష్టపడి దీన్ని నడుపుతా ఉన్నారంటే దేవుడు నిజంగా వాళ్ళకి మంచి జరగాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే సమయం తక్కువగా ఉంది. చెప్తారు. పందెం చెప్పాలంటే పందెం కాదు, నా వంతు నా సహాయక సహాయ సహకారాలు అందిస్తానని మొదటిసారి కూడా చెప్తారు. లాస్ట్ టైం అట్లా మొదటిది చెప్పింటే మొదటి దాంట్లో లేదు మన పేరు, మళ్ళీ వేరే వాళ్ళ జత చేసినారు. అందుకోసం అప్పుడప్పుడు ఫైనల్కి ఏదైనా కూడా ఇది చేస్తారు, ఏం పర్వాలేదు, నా వంతు నా ఖచ్చితంగా ఉంటుంది. Okay, thank you very much. నాకు ఈ విధమైనటువంటి అభిమానంగా ఇక్కడ పిలిచి సత్కరించి ప్రోత్సహించినందుకు ఈ కార్యనిర్వాహకులకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా యాంకర్ చిరంజీవి గారు బాగా ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తూ ఇది చేస్తుంటాడు. మరి చిరంజీవి గారిని కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చేటట్టుగా అమ్మవారు ఆశీస్సులు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
Thank you. మరి వచ్చే సంవత్సరానికి అన్నగారి ఉద్దేశం ఏమంటే అది మొదటి బహుమతి నాది మాత్రమే ఉండాలని అన్నగారి కోరిక. ఆ విధంగా రెడీగా ఉండాలి అన్నగారు. వచ్చే సంవత్సరానికి సంప్రదించవలసిందిగా పూజారి నాగన్న గారిని ఆహ్వానిస్తున్నాం. కానివారనా రవి గారు, కానివారా, ఇది కూడా మంచి కాంపిటీషన్. మరి ఏ బహుమతి సాధిస్తారో వేచి చూద్దాం. నాలుగవ జత శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు, కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమ వైపు. కంబైన్ జత అండి జత. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఎన్సీఆర్ బుల్స్ నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి మీరు కూడా. ఆహా ఆహా ఆహా, కేక కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాల రవి గారు, యాభై వేల రూపాయలు ఐదు పెన్ను కట్టలు. ఆహా ఆహా ఆహా, కేక! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా యాభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమ వైపు, గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు. ఆహా ఆహా ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! పోరాడాల రవి గారు, చివరి సెకండ్ వరకు పోరాడితేనే మరి విజయానికి సంకేతం. ఆహా ఆహా!
అన్నా మీరు అవుట్ ఆఫ్ సైడ్ అయిపోవాలి అటు చివర మామా జరగడానికి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు తీసుకురావాలా? ఎన్సీఆర్ బుల్స్ నా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు తీసుకురావాలా మీ జతని. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఆరవ రౌండ్లో ఒక్క నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అదేవిధంగా శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ అంకాలమ్మ గుంటమ్మ తల్లి పదిహేనవ జాతర మహోత్సవ శుభ సందర్భాన ఈ యొక్క కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, ఆ యొక్క అమ్మవారి భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శివస్వాములు కూడా వెళ్ళి భోజనం చేసి అనంతరం ఆ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి భక్తాదులు రైతు సోదరులు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా భగవాన్ శ్రీ కాశిరెడ్డి నాయన కమిటీ నిర్వాహకులైనటువంటి ఉల్లికల వాస్తవులు బాబురెడ్డి గారికి మరియు అమర్నాథ్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ముప్పై మూడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పార్వతమ్మ గారు కందుకూరు అండ్ కమ్మాయి రాజమోహన్ గారి జత కన్నా ఏడవ రౌండ్లో ఒక్క నిమిషం యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా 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 కేక కేక. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా పోరాడాలా? ఆహా ఆహా. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త కుడివైపు కె రాజు గారు, శ్రీసన్నంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు. ఆహా
బాగా చేస్తాను. మళ్ళీ చేస్తాను ఆడకి ఆడ ఆడకి మళ్ళీ చేస్తాను.
పొట్టినట్ట చివర తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఆహా ఆహా ఆహా! ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు తీసుకురావాలా నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు. ఆలస్యం చేయలేదు.
ఎంతసేపు ఇదే అది రైజ్ అవుతుంది, అది రైజ్ అవుతుంది. అది నీ యొక్క టైం ఉందా?
ఆహా
దండుతుంది అది.
ఆహా ఆహా! కేక కేక! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి అనే కమాయి, కె రాజు గారు, సీసంగుంతల వారి జత పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాలు వెనకంజలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా ఆహా! కేక కేక! ఆహా ఆహా! కేక వేయాలి మరి, కేకలు కొట్టాలా? ఆహా ఆహా! అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
ఘాటంతా తిరిగి చేసినాడు.
సమయం ఐదు నిమిషాలు, పదహైదు నిమిషాల సమయం పూర్తయింది. సమయం ఐదు నిమిషాలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాడాలా పెద్దయినా మీరు సైడ్ వెళ్ళిపోవాలా? శివారెడ్డి గారు సహకరించాలా? ఆహా! ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు తీసుకురావాలి మీ జతని. గౌరవ అనంతపురం జిల్లా ముద్దుబిడ్డ అయినటువంటి గుమ్మేపల్లి శివారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. కమిటీ వారి ఆహ్వానం మేరకు కోర్టు లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సమయం ఆఖరి మూడు నిమిషాలు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా!
రెండు నిమిషాలు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఆహా! అబ్బో, వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. ఆహా! పటాపట్ గణగన్ రేపు విమానం మొత్తం మోగుతుందిగా. ఆహా!
డ్రాలో ఐదవ జత వారు కాడికట్టాలి మీరు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అన్నా అవుటర్ చివరైనా రాకూడదు, సహకరించాలా? సమయం ఆఖరి నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు అన్న డ్రామా రైట్ ఓకే. ఈ జతకు ఇంకా ముప్పై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది. డ్రాలో నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఆడకమ్మాయి కె రాజు గారు, శ్రీసంగంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారు కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఎనభై మూడు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి లాగిన నాలుగు జతల్లో గాను ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.